తమిళ్ సినిమాని చాలా ఛాలెంజింగ్ తెలుగులో సమానంగా ఆడేంత సత్తా చూపించిన వ్యక్తి ఇండస్ట్రీ క్రియేటివ్ ఎబిలిటీ క్రియేటివ్ పొటెన్షియాలిటీ పెంచిన వ్యక్తి ఈ సినిమా చాలా ఒడిదుడుకులు ఎదుర్కొంది రెండు కరోనా పరిస్థితులు ఎదుర్కొంది అన్నిటికీ మధ్యలో సినిమా మన క్రియేటివ్గా కొంత ఇబ్బంది ఎదుర్కొంది అల్టిమేట్ ఆబ్జెక్టివ్ సినిమా బాగా రావాలని ఏం నేను ఎప్పుడు ఏం చేసినా సినిమా బాగా రావాలనుకున్నా ఈ సినిమా ప్రత్యేకించి ఆయన తపను చూసి నేను ముఖ్యంగా పొలిటికల్ ప్రాసెస్కి వెళ్ళిపోయిన తర్వాత పాలిటిక్స్కి వెళ్ళిపోయిన తర్వాత డైరెక్షన్ వీటికి దూరమై క్రియేటివ్ పార్టీకి దూరం అయిపోయిన తర్వాత పొలిటిక్స్ నా ప్రైమరీ ఫోకస్ అయిపోయి దృష్టి పెట్టి సినిమా కావాలి మీరు చెయ్యాలి చెప్పి నా దగ్గరికి వచ్చి కోరుకున్నప్పుడు నేను ఎంతో బెస్ట్ ఇవ్వగలను సినిమాకి అంత ఇచ్చాను నేను ఇంకా నా బెస్ట్ ఇచ్చాను అంటే నేను అంటే అన్నిటికంటే కూడా నేను ఇవ్వలేని టైం ఇవ్వలేను టైం ఇవ్వలేను నేను కానీ అలాంటి పరిస్థితులు ఒక క్లైమాక్స్కి దాదాపు యాభై ఏడు రోజులు మండు టెండీ మే మిడ్ మే అంటే చాలా పిచ్చి ఎండ అలాంటి ఎండల్లో చాలా కాలం తర్వాత నాకు మార్షల్ ఆర్ట్స్ నేను ఎప్పుడో నేర్చుకున్న మార్షల్ ఆర్ట్స్ ఒక ఎస్క్రీమా కానీ ఊషూ కానీ నేర్చుకున్న సెల్ఫ్ డిఫెన్స్ టెక్నిక్స్ కానీ యుఎస్లో నేను ఒక వర్క్షాప్ చేసిన జీత్ ఖండు ఇవి కానీ ఇవన్నీ ఈ సినిమాకి నాకు పనికి వచ్చినాయి నాకు ఇవన్నీ వీళ్ళతో డిఫరెంట్ కొరియోగ్రాఫర్స్తో కూర్చొని ప్రత్యేకించి క్లైమాక్స్ పార్ట్ ఇది అందరికీ ఇన్స్పైర్ చేస్తుంది